Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసారి squid game season 3 సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చి చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. భయ్ ఇలాంటి ఎండింగ్ మరి నేనైతే ఎక్కడ చూడలేను. సో నేనేమనుకో నార్మల్గా స్క్విడ్ గేమ్ చూసినప్పుడు మళ్ళీ గెలిచిపోతాడు అన్నట్టు అంటారు. అండ్ ఒక విఐపి పర్సన్ ఎవరైతే ఉంటారో ఎండింగ్లో లాస్ట్ ఎపిసోడ్లో అంటారు ఇదే కదా ఫస్ట్ టైము 2 సార్లు గెలిచుడు అనేసి. సో ఆ లాజిక్ మిస్ అయిపోతుంది, లాజిక్ కొంచెం అర్థం కాదు కొంచెం. అరే ఏంద్రా నాయన ఇట్లా చేసిరేంద్రా, ఏంది ఈ ట్విస్ట్ ఏంది మాకు అన్నట్టు అనిపిస్తుంది. సో నార్మల్గా మనం స్క్విడ్ గేమ్లో చూసినప్పుడు ఎండింగ్లో వేరేలాగా ఉంటుంది కదా, సో దీంట్లో మాత్రం డిఫరెంట్గా ఉంది. లైక్ తల్లి కొడుకుల బంధము పాజిటివ్ వేలో అండ్ ఆల్సో నెగిటివ్ వేలో రెండు విధాలుగా కూడా చూపించారు. అన్నదమ్ములది బాండింగ్ గురించి కూడా బాగానే ఉంది. అండ్ లాస్ట్కి లేదన్నట్టే ఉందన్నట్టు ఉందన్నట్టే లేదన్నట్టే అయిపోయింది అనమాట. టంగ్ ట్విస్టర్ అనుకోవచ్చు, ఉంది లేదు లేదు ఉందన్నట్టు అయిపోయింది అనమాట. సో హింట్లో అయితే ఇచ్చిరు ఉండే నెక్స్ట్ సీజన్ వచ్చే అవకాశం ఉందని, కానీ వేరే క్యారెక్టర్స్ ఉంటే ఉండొచ్చు భయ్. కానీ నా ఒపీనియన్లో మాత్రం one of the good endings అంటాను. మనుషుల యొక్క చెడు గుణాలు ఏవైతే ఉంటాయో అంటే వాళ్ళ బతుకుల కోసం వేరే వాళ్ళని కూడా ఎట్లా నాశనం చేస్తారని ఇలా డిఫరెంట్గా చూపించారు. అండ్ అన్న ఏమైందన్న మన పోలీస్ ఆఫీసర్ ఉంటాడు వెతుకుతుంటాడు కదా సక్సెస్ అయినా అంటే భయ్ ఒక విధంగా చూస్తే సక్సెస్ అయిన, ఒక విధంగా చూస్తే ఫెయిల్యూర్ అన్నమాట. అంటే గెలిచి ఓడడం అనమాట భయ్. సో వెతకనికనే ట్రై చేస్తాడు, వెతుకుతాడు కూడా, కానీ లాస్ట్ ట్విస్ట్ మాత్రం సర్ప్రైజ్ అనమాట భయ్. మీరు చూడాల్సిన సిరీస్, వాచబుల్ సిరీస్ అనమాట. అండ్ నాకైతే నచ్చింది. కానీ ముందే చెప్తున్నా ఈ స్క్విడ్ గేమ్ సిరీస్ అవుతుందో భయ్ 18+ కిందనే కన్సిడర్ చేసుకోండి, పెద్దలకు మాత్రమే అనేసి. ఈవెన్ దో కొన్ని సీన్స్ అందరూ బాగానే ఉన్నాయి కానీ 18+ నేను కన్సిడర్ అయితే చేసుకుంటా, బ్లడ్ కొన్ని అక్కడక్కడ సీన్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఫైనల్గా ఈ సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3 out of 5 ratings ఇస్తున్నాను. అలా తక్కువ ఎందుకు ఇచ్చినవే 3.5 or 4 ఇవ్వచ్చు కదా అంటే ఎస్ కొన్ని ఇవ్వచ్చు. కొంచెం లెందీగా అనిపించింది, ఇంకా ఏమంటారు సాగదీసినట్టు అనిపించింది కొన్ని సీన్స్లో, ఇంకొంచెం తొందరనే ఫినిష్ చేసింటే అయిపోయేది అనిపించింది. కానీ పర్లేదు, యాక్సెప్టబులే, మీరు వాచ్ అయితే చేసుకోవచ్చు. నా ఒపీనియన్లో స్క్విడ్ గేమ్ సీజన్ 3 అవుతుందో మంచి సిరీస్, పెద్దలకు మాత్రమే. అండ్ నా ఒపీనియన్లో వాచ్ చేయొచ్చు అనమాట. ఎండింగ్ ట్విస్ట్ మాత్రం సర్ప్రైజ్ చేస్తుంది మీకు, ఏంద్రా ఎట్లా చేసిర్రా రే ఏంద్రా అన్నట్టు చూపిస్తారు అనమాట. ఓవరాల్గా బాగుంది, వాచబుల్ అనమాట. సో ఇది నా రివ్యూ అనమాట స్క్విడ్ గేమ్ సీజన్ 3 సిరీస్కి సంబంధించింది. నచ్చిందని చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.